నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం బాజుమల్లాయిగూడెం గ్రామ పంచాయతీలోని హైస్కూల్ ప్రాంగణం మద్యం సీసాలు, డిస్కో గ్లాసులతో మద్యం ప్రియులకు పాఠశాల అడ్డగా మారింది. పాఠాలు నేర్చుకునే విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందని ఇప్పటికైనా అధికారులు, ఎక్సైజ్ శాఖ వారు గ్రామంలోని బెల్ట్ షాపులపై దృష్టి సారించి మద్యం తాగే వారిని స్కూల్ ఆవరణంలోనికి రాకుండా తగు చర్యలు తీసుకోవాలని ఈ విషయంపై పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం శేషయ్యను వివరణ కోరగా, ఈ దుస్థితి చాలా కాలంగా ఉందని, ఊర్లో పెద్దలకు సర్పంచ్కి చెప్పినా ప్రయోజనం లేకుండా పోయిందని చెప్పారు. ఇకనైనా మండల అధికారులు, ఎక్సైజ్, పోలీస్ శాఖ వారు ఈ సమస్యకు పరిష్కారం చూపే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుచున్నారు.
ఈ సమస్యని మేము ఫేస్ చేస్తూనే ఉన్నాం సార్. గతంలో కూడా ఫోటోలు తీసి గ్రామ పెద్దలకు పంపించడం, సర్పంచ్ గారికి వీళ్ళకి పంపించడం జరిగింది. కాంటుబాటు కండిషన్లో కొన్నిసార్లు మేమే కలెక్ట్ చేసి అక్కడ వేయటం జరుగుతూ ఉంది. ఈ రోజు ఇది నిత్యం మా స్కూల్లో ఉండేటటువంటి సమస్య. ఎన్నోసార్లు పెద్దల నోటీస్కి తీసుకెళ్ళాము, అయినా సరే పెద్దగా రిజల్ట్ రావట్లేదు.
సార్, పోలీస్ శాఖ వారికి ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పారా వీటి గురించి?
ఒకానొక దశలో విద్యా కమిటీ చైర్మన్ గారి ద్వారా వీళ్ళ ద్వారా పోలీసు వాళ్ళకి కూడా చెప్పాము.
పోలీసు వాళ్ళకి లోకల్‌లో బెల్ట్ షాపులు ఉన్నాయి.
సార్
ఎక్సైజ్ వాళ్ళకేమన్నా?
అట్లా ఏం లేదు సార్.
చెప్పాలి కదా సార్ ఒకసారి.
మేము చూస్తాం కానీ అన్నారు తప్ప పెద్దగా రిజల్ట్ అయితే రావట్లేదు.
హ్మ్. అంటే ఎక్సైజ్ శాఖ వారికి చెప్పినా పట్టించుకోవట్లేదా? ఇక్కడ లోకల్‌లో బెల్ట్ షాప్‌ల వల్లే కదా ఇదంతా. ఇక్కడ మీకైతే దగ్గరలో బార్ షాప్ అయితే లేదు. హ్మ్. దానికి సంబంధించి ఏమన్నా చెప్పారా?
ఆ దిశగా అయితే మేము పెద్దల నోటీస్కి తీసుకెళ్ళాము తప్ప డైరెక్ట్గా బెల్ట్ షాప్లో వాళ్ళతో మేము డీల్ చేయలేము సార్.
హ్మ్. ఆ! డి అంటే అధికారులు ఉన్నారు కదండీ. ఎక్సైజ్ అధికారులు ఉన్నారు కదా మన లోకల్‌లో. తెలుసా అసలుకు ఉన్నారని?
తెలియదు, ఆ వేళ అప్రోచ్ కాలేదు.
ఆ!
దట్టు నేను ఇన్ఛార్జ్ సార్, ఏదైనా ఉంటే హెచ్ఎం గారితో మాట్లాడాలి.
హుహు. ఓకే. ఓకే.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.